Please do subscribe to Prajabheri News Channel.
Photo రావాలా సార్?
ఈరోజు మేము EPS 95 pensioners
slogan ఇవ్వండి.
గారి నాయకత్వం. 7500 ప్లస్ డిఏ.
భార్యాభర్తలకు వైద్య సౌకర్యం. భార్యాభర్తలకు వైద్య సౌకర్యం. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
Super luxury. National Agitation Committee. National Agitation Committee. Ashok Rawat గారి నాయకత్వం. అశోక్ రావత్ గారి నాయకత్వం. ఆల్ పెన్షన్స్ అసోసియేషన్. ఆల్ పెన్షన్స్ అసోసియేషన్. కనీస పెన్షన్ 7500 ప్లస్ డిఏ. కనీస పెన్షన్ 7500 ప్లస్ డిఏ. భార్యాభర్తలకు వైద్య సౌకర్యం. భార్యాభర్తలకు వైద్య సౌకర్యం. కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరి. కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరి.
ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. 7500 ప్లస్ డిఏ. 7500 ప్లస్ డిఏ. 7500 ప్లస్ డిఏ ఇచ్చే వరకు, ఇచ్చే వరకు, అధిక పెన్షన్ ఇచ్చే వరకు, అధిక పెన్షన్ ఇచ్చే వరకు ఆర్టీసీ ఐక్య ఉద్యోగుల సమితి, ఆర్టీసీ ఐక్య ఉద్యోగుల సమితి, ఎన్ఏ.
అశోక్ రావత్ గారి నాయకత్వం. అశోక్ రావత్ గారి నాయకత్వం. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఆల్ పెన్షనర్స్ అసోసియేషన్. ఆల్ పెన్షనర్స్ అసోసియేషన్. ఆల్ పెన్షనర్స్ అసోసియేషన్. కనీస పెన్షన్ 7500 ప్లస్ డిఏ. కనీస పెన్షన్ 7500 ప్లస్ డిఏ. కనీస పెన్షన్ 7500 ప్లస్ డిఏ. భార్య భర్తలకు వైద్య సౌకర్యం. భార్య భర్తలకు వైద్య సౌకర్యం. భార్య భర్తలకు వైద్య సౌకర్యం. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
National Agitation Committee, National Agitation Committee. Ashok Rawat గారి నాయకత్వం, అశోక్ రావత్ గారి నాయకత్వం. All Pensions Association, All Pensioners Association. కనీస పెన్షన్ 7,500 ప్లస్ డిఏ. కనీస పెన్షన్ 7,500 ప్లస్ డిఏ. భార్యాభర్తలకు వైద్య సౌకర్యం, భార్యాభర్తలకు వైద్య సౌకర్యం. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
ఆల్ పెన్షనర్స్ అసోసియేషన్. కనీస పెన్షన్ 7,500 ప్లస్ డిఏ. భార్యాభర్తలకు వైద్య సౌకర్యం కల్పించాలి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
అశోక్ రావు గారి నాయకత్వం, అశోక్ రావు గారి నాయకత్వం, అశోక్ రావు గారి నాయకత్వం. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. 7,500 ప్లస్ డిఏ, 7,500 plus DA, 7,500 plus DA, 7,500, 7,500 plus DA. National Education Committee, National Education Committee. Ashok Rao గారి నాయకత్వం, అశోక్ గారి నాయకత్వం. Retirement employees
నాయకత్వం, అశోక్ రావత్ గారి నాయకత్వం. All Pensioners Association, All Pensioners Association. కనీస పెన్షన్ 7,500 ప్లస్ డిఏ, కనీస పెన్షన్ 7,500 ప్లస్ డిఏ. భార్యాభర్తలకు వైద్య సౌకర్యం.
ఆల్ ఇండియా లెవెల్లో అన్ని జిల్లా హెడ్ క్వార్టరు PF ఆఫీసుల ముందు ధర్నా చేయడం జరుగుతుంది. 2017 నుండి ఈ ఎజిటేషన్ కమిటీ ఆందోళన చేస్తూ ఉన్నా కేంద్ర ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టుగా రెండు దఫాలుగా ఆ మోడీ గారే ప్రైమ్ మినిస్టర్ అయినా మరి మా సమస్య పరిష్కారం చేయట్లేదు. మేము ఈపీఎస్ఓ మెంబర్లము, మా నుంచి కాంట్రిబ్యూషన్ అయింది, కానీ మాకు మినిమము 1000 రూపాయలు ఉంది. 1000 రూపాయలు కాదు, తను ఇచ్చే గ్యాస్ సిలిండరు 1250 రూపాయలు అయితే మాకిచ్చే పెన్షన్ 1000 రూపాయలు. కాబట్టి 1000 రూపాయలకు తాను ఇచ్చే సిలిండర్ రావట్లేదు. మరి మేము భార్య భర్తలము, రిటైర్ అయిన తర్వాత ఎలా బతుకుతాం? కాబట్టి మినిమం పెన్షన్ ఇవ్వాలి అనేటువంటిది మరి ఇక్కడ ఎజిటేషన్ కమిటీ ఆందోళన చేపడతా ఉన్నది. మరి రామ్లీలా మైదానం దగ్గర గత 5 సంవత్సరాల నుంచి ఎజిటేషన్ జరుగుతూ ఉంటే పక్కెంబడబోతున్నటువంటి మన ప్రధానమంత్రి గారికి ఈ లక్షల మంది యొక్క ఆవేదన వినబడట్లేదు. కాబట్టి ఈరోజు మొత్తం అన్ని భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల జిల్లా హెడ్ క్వార్టర్ PF ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే మొన్న ఒక కమిటీ ఇస్తా అన్నాడు. ఆ కమిటీ సిఫారసు ఏంది? మేము మినిమం 7,500 ప్లస్ డిఏ అంటే అది కాదు, ఈపీఎస్ఓ మెంబరు లాస్ట్ శాలరీ ఆడ నుంచి వెనుకకు 3 సంవత్సరాల 36 నెలల సరాసరి సగటు తీసుకొని దాని యావరేజ్ మీద ఈపీఎస్ఓ పెన్షన్ ఫిక్సేషన్ చేయాలని చెప్పేసి ఇవ్వడం కూడా జరిగింది. అది ఇవ్వకపోగా మినిమం పెన్షన్ అయినా 7,500 ప్లస్ డిఏ ఏదైతే డిఏ ఇస్తారో అంచెలంచెల డిఏ పెరిగినప్పుడల్లా మాకింత పెన్షన్ పెరుగుతుంది అనేటువంటిది చెప్పినా కానీ అది కూడా మరి ఈ కేంద్ర ప్రభుత్వము మా కోరిక నెరవేర్చలేదు. అంతేకాకుండా మేము పెన్షన్ లేని వాళ్ళం కాబట్టి భార్యాభర్తలకు ఉచిత చికిత్స మరి అందించాలని చెప్పేసి మనం డిమాండ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు వచ్చేటువంటి లోక్సభ ఎన్నికల్లో మా సమస్యలు కనుక పరిష్కారం చేయకపోతే మీకు తగినటువంటి గుణపాఠం చెప్తామని చెప్పేసి 72 లక్షల కార్మికులను ఆవేదనను మేము మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. గతంలో కూడా తెలంగాణ ప్రభుత్వం లోపల ఆర్టీసీ కార్మికులు 32,000 మంది రిటైర్ అయినా 9 సంవత్సరాలు కార్మికులు పిలిచిన పాపన పోలేదు. ఏ ప్రభుత్వమైనా సరే కార్మికుల ఉసురు తలిగిందంటే కొట్టుకపోక తప్పదని చెప్పేసి మేము హెచ్చరిస్తూ మా సమస్యను త్వరలోనే పరిష్కారం చేస్తారని చెప్పేసి విజ్ఞప్తి.
మా నేషనల్ అసోసియేషన్ అధ్యక్షుడైనటువంటి అశోక్ రావత్ గారి నాయకత్వ అనుబంధంగా ఇవాళ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ మేము ఈపీఎస్ పెన్షన్ 95 అంటే కూడా చాలా మందికి తెలియని పరిస్థితి, దుర్భర పరిస్థితి ఉంది. మన కలెక్టర్లకు కానీ మా రాజకీయ నాయకులకు కానీ ఈపీఎస్ 95 పెన్షన్స్ అంటే వీళ్ళెవరు అన్న సందిగ్ధంగా ఉన్నారు. కాబట్టి ఎన్నోసార్లు రిప్రజెంట్ చేసినాము. వాళ్ళు రాజ్యసభలో 2013లోనే ఒక కోషియర్ కమిటీని అపాయింట్ చేశారు. ఆ కోషియర్ కమిటీ ఒక సంవత్సరం సర్వే చేసి 2013లోనే నివేదిక సమర్పించడం జరిగింది. ఆ నివేదిక ప్రకారం ఆ సమయంలోనే 3000 ప్లస్ డిఏ ఇవ్వాలని రికమెండేషన్ చేశారు. దాన్ని అమలు చేసేద్దామనే సమయంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం కోల్పోయి బీజేపీ ప్రభుత్వం రావడం జరిగింది. ఈ రికమెండేషన్స్ వచ్చిన ఇంప్లిమెంటేషన్ చేయడానికి Implementation చేయడానికి కొద్దిగా తాత్సార పడుతుంటే కాంగ్రెస్ను మన పి జవదేకర్ అని మన బీజేపీ నాయకులు గారు ఆ టైంలోనే పార్లమెంట్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ఈ వాయిస్ను రైజ్ చేయడం జరిగింది.
Silence please, silence.
ఆ జరిగిన తర్వాత అదృష్టం కొద్దీ రైజ్ చేసిన కారణంగా మా బీజేపీ ప్రభుత్వం వచ్చింది, ఈగ వస్తుంది అన్న ఆశతో మేము ఎదురు చూస్తున్నంత లోపలే అప్పటి నుంచి ఆ సమస్యను పక్కకు పెట్టడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత మా అశోక్ రావు గారు నాయకుడు, రిటైర్డ్ నేవీ కమాండరు ఈ మా సమస్యల గురించి వాళ్ళ స్నేహితుల ద్వారా తెలుసుకొని దీన్ని ఒక ఉద్యమంగా తయారు చేయాలనే ఉద్దేశంతో బుల్దానాలో ఒక సంస్థను తయారు చేసి ఆ తర్వాత బుల్దానా నుంచి వెళ్ళి 5 సంవత్సరాల నుంచి వెళ్ళి అన్ని ప్రతి స్టేట్కు తిరిగి అందరినీ మమేకం చేసి ఇప్పుడు ఉద్యమాన్ని తారస్థాయికి తీసుకొచ్చి 5 సంవత్సరాల నుంచి నడుస్తున్నాము. ప్రతి 2 సార్లు హేమమాలిని ద్వారా కూడా మోడీ గారిని ప్రత్యక్షంగా కలవడం జరిగింది. వాళ్ళు ఆర్థిక శాఖతో కూడా డిస్కషన్స్ ప్రెసిడెంట్ ఆఫ్ ప్రజెంటేషన్ కూడా చేశారు. చేసిన తర్వాత అందరు సాటిస్ఫై అన్నారు. అందరు భుజాల మీద చేయేసుడే కానీ మళ్ళీ మాట దారుస్తున్నారు. ఇదెంత వరకు అన్యాయం? ఈ కన్న తల్లిదండ్రులు చూడాలి పిల్లలని నీతి చెప్పే ఈ నాయకులే కన్న తల్లిదండ్రులు లాంటి మా సీనియర్ సిటిజన్స్ ఇంత నిర్లక్ష్యం చేయటం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఇప్పుడైనా ఈ సంస్థను మా సీనియర్ సిటిజన్స్ అందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ సమస్యను తొందరగా ఫుల్ స్టాప్ పెడతారని ఆశిస్తున్నాను. అంతే, ఇప్పటికైనా తొందరగా చేయాలని మేము కోరుకుంటున్నాం. అదే కాకుండా మేము వరల్డ్ సోషల్ వెల్ఫేర్ దానికి కూడా నేను ఫేస్బుక్ ద్వారా కూడా విన్నవించడం జరిగింది. వాళ్ళ వరల్డ్స్ సోషల్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ కూడా రిప్రజెంటేషన్ చేసినా కానీ వాళ్ళు ఎక్కువ పని చేయలేదు. కానీ ఇప్పుడైనా ఈ సందర్భంలో ఈ మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను.
श्री नरेंद्र मोदी जी, इंसानियत से आप हमारे डिमांड को माना जाए। आप लोग एक गरीब परिवार से चाय वाला बोल के पब्लिसिटी कर रहे, मगर हमारा तकलीफ, हमारा रिटायर्ड एम्प्लॉयज को एक 7,500 पेंशन और डीए मिला के देना जरूरी है। आप लोगों को हम कहना, आपको अनुभव है, हमारी तकलीफ आप जानते हैं। ये इलेक्शन में उससे पहला सैंक्शन करना बोल के हम आपको प्रार्थना कर रहे।
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
ఆవాజ్ దో.